Hey guys, welcome back to London lo lovely family. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. శ్రావణ మాస వరలక్ష్మి వ్రతాన్ని మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ రూపంలో తెలియజేసేయండి. లండన్లో ఈ సంవత్సరం మేము మా వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నామో నేను చూపించేస్తాను. వరలక్ష్మి వ్రతం అంటే మనకి ముందుగానే పూజకు కావాల్సిన సామాగ్రి అంతా తెచ్చుకోవడానికి, అలాగే అమ్మవారిని తయారు చేసుకోవడానికి మనకి 3 రోజుల ముందు నుంచి కూడా హడావిడి ఉంటుంది. పూజ రోజు చాలా పని ఉంటుంది కాబట్టి మేము ముందు రోజే అమ్మవారిని అలంకరణ చేసేసుకుంటున్నాము. బ్యాక్ డ్రాప్ వచ్చేసి ఈ విధంగా చక్కగా వినాయకుని ఫ్లెక్సీతో మేమైతే స్టార్ట్ చేసాము. చాలా ఫ్లెక్సీ పెట్టిన తర్వాత చాలా పీస్ఫుల్గా చాలా చక్కగా అనిపించింది మాకైతే. పూజ గది దగ్గర మాకు అంత స్పేస్ లేకపోవడం వల్ల మేము హాల్లోనే మొత్తం అమ్మవారిని డెకరేట్ చేసేసుకున్నాము. సో ఫైనల్గా ఈ విధంగా అయితే మేము అమ్మవారిని అలంకరించుకున్నాము. మాకు అమ్మవారిని ఈ విధంగా అందంగా అలంకరించడానికి మాకు 3 to 4 hours అయితే పట్టింది. ఎందుకంటే మా దగ్గర బిందెలు అవి కూడా లేదు. పర్ఫెక్ట్గా అమ్మవారిని సెట్ చేయడానికి మా ఇంట్లో ఉన్న కిచెన్ ఐటమ్స్తోనే మేము ఈ విధంగా పెట్టి అమ్మవారిని అయితే అలంకరించాము. శారీ డ్రాప్ చేయడానికి మొత్తం టోటల్గా మాకు వచ్చేసి 3 to 4 hours అయితే టైం పట్టింది. ఒకవైపు ఫ్రూట్స్ పెడదామని, ఇంకొక వైపు అలాగే అమ్మవారికి పెట్టే తాంబూలం చీర పెడదామని 2 ప్లేట్స్ని కూడా సెట్ చేసేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్నాము. సో మొత్తం డెకోర్ అయిపోయిన తర్వాత నైట్ చూస్తుంటే అసలు అమ్మవారిని వదిలి వెళ్ళాలనిపించలేదు, అంత చక్కగా అనిపించింది. బ్యాక్ లైటింగ్ కూడా సెట్ చేసుకున్నాము. బట్ దానికి ఉన్న చిన్న ప్లగ్ మిస్ అవ్వడం వల్ల అదొక్కటి మిస్ అయింది. అదొక్కటి తప్పితే మిగిలిందంతా మేము అనుకున్నది అనుకున్నట్టు చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మేమైతే చాలా చాలా హ్యాపీ. 70% ఇంకా అమ్మవారి పూజకు సంబంధించి అయిపోయినట్టే. ఇంకా తెల్లవారు లేచి నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసుకోవడమే. ఎవరి శక్తి మేరకు వాళ్ళు నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసుకుంటారు కదా. మేమైతే 11 రకముల నైవేద్యములు చేద్దామని ముందుగానే డిసైడ్ అయ్యాము. మార్నింగ్ 4కి స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ 7:30కి మా మొత్తం 11 ఐటమ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. సో లాస్ట్ ఫైనల్ స్టేజ్లో ఇంకా బూరెలు గారెలు ఉన్న స్టేజ్లో నేను అక్కని స్టవ్ దగ్గర వదిలేసి నేను ఇంకా ఇక్కడ కొంచెం డెకరేషన్కి బ్యాలెన్స్ ఉండిపోతే అవి సర్దడానికి నేను అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రూట్స్ని శుభ్రంగా మేము ఏమైతే ఫ్రూట్స్ పెడదామని తెచ్చుకున్నామో ముందుగా ఫ్రూట్స్ అన్నిటిని శుభ్రంగా నేను కడిగి, నేను ముందుగానే చెప్పాను కదా మీకు ఒక ప్లేట్ని అయితే ఉంచుకున్నానని, అందులో నేను నీట్గా ఫ్రూట్ ప్లేట్ని అయితే డెకరేషన్ చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ లేయర్ వచ్చేసి ఇలా కొన్ని ఫ్రూట్స్ని పెట్టుకున్నాను. సో అలాగే మేము తెచ్చుకున్న ఫ్రూట్స్ అన్నింటినీ కూడా శుభ్రంగా కడిగి లేయర్స్ లేయర్స్గా ఫ్రూట్స్ని అయితే నేను ప్లేట్ని అయితే నేను సర్దేసుకుంటున్నాను నీట్గా. ఇండియాలో మనకి అన్ని రకాలు కూడా చాలా అవైలబుల్గా బాగా దొరుకుతాయి కాబట్టి మనకి అక్కడ ఇబ్బంది ఉండదు. ఇక్కడ కూడా దొరకవు అని కాదు, ఇక్కడ ప్రతి ఐటము కూడా దొరుకుతుంది, దొరకని ఐటెం కూడా ఉండదు. కాకపోతే చాలా చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి అన్నీ కూడా. మాకు మిస్ అయింది ఏంటి అంటే తమలపాకులు దొరికాయి, కానీ ఉన్న ఆకులు కూడా అసలు హోల్స్తోని అలాగే లైట్ లైట్గా వాడిపోయి అలా దొరికాయి. సో ఏదో ఒకటిలే అన్నట్టు తీసేసుకున్నాము. సో యూకేలో ఇండియన్స్ చాలానే ఉన్నారు, బట్ మేము ఉంటున్న ప్లేస్లో ఇండియన్స్ చాలా తక్కువ. అందుకే మాకు తాంబూలం ఇవ్వడానికి కూడా ఎవరూ లేరు, తెలిసిన వాళ్ళు కూడా పిలవడానికి. సో అందుకే మేమైతే మా పిల్లలకే ఇచ్చేస్తాము తాంబూలము. లాస్ట్ ఇయర్ కూడా అలానే చేసాము. అలాగే మా ఫ్రూట్స్ ప్లేట్ అయితే ఈ విధంగా డెకరేషన్ అయిపోయింది. అండ్ అలాగే ఇటువైపు వచ్చేసి అమ్మవారికి మేము అక్క ఒకరి శారీ అయితే అమ్మవారికి అలంకరించేసాము, ఇంకొకరి శారీని ఇలా ఈ విధంగా పక్కన తాంబూలం ఆ విధంగా అయితే చేసేసుకున్నాము. దీని తర్వాత అమ్మవారి కలసాన్ని అయితే తయారు చేసుకున్నాము. దానికోసం అమ్మవారి కలసం పెట్టడానికి తయారు చేసిన చెంబులో 2 యాలకులు, 2 లవంగాలు, అలాగే కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, చిల్లరి వాటర్ వేసి కలసం అయితే మేము తయారు చేస్తాము. మేము ఎప్పుడూ యాలకులు లవంగాలు యాడ్ చేయము. మా అత్త ఇలాంటివి కొంచెం బాగా నమ్ముతారు. సో మా అత్త చెప్పారు ఇలా వేస్తే మంచిది అని. సో అందుకే మేము కూడా ఈ సంవత్సరం యాలకులు లవంగాలు యాడ్ చేసాము. అలాగే మేము కూడా కొన్ని యూట్యూబ్ వీడియోస్లో చూసాము, చాలామంది చెప్తున్నారు. సో ఈ సంవత్సరం కొత్తగా అమ్మవారి కలసం పెట్టడానికి చెంబుని విధంగా తయారు చేసుకున్నాము. మనకి న్యాచురల్గా ఆకులు దొరికితే ఇంకా చాలా మంచిది. మాకు అవి లేవు కాబట్టి మేము ఇలా ప్లాస్టిక్ లీవ్స్ని తీసుకున్నాము. దానిపైన చక్కగా బియ్యం వేసుకుని దానిపైన అమ్మవారి కలసానికి సంబంధించిన చెంబునైతే మేము పెట్టేసుకొని దానిపైన ముందుగానే తయారు చేసుకుని పసుపు శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్టు పెట్టిన కొబ్బరికాయని ఇద్దరం కలిపి ఇలా చెంబు మీద అయితే పెట్టేసుకున్నాము. సో కలసం అయితే రెడీ అయిపోయింది. వీడియో తీసే అంత టైం కుదరలేదు. సో డైరెక్ట్గా మా పూజలోకి అయితే వచ్చేద్దాము. మేము తయారు చేసుకున్న నైవేద్యాలన్నీ చక్కగా ఈ విధంగా అలంకరించేసుకున్నాము. అలాగే దీపాలు కూడా పెట్టేసుకున్నాము. నైవేద్యాలు వచ్చేసి పులిహోర, దద్దోజనం, కట్టె పొంగలి, పులగం, సేమియా, అల్లం గారెలు, స్వీట్ గారెలు, పెరుగు గారెలు, పూర్ణం బూరెలు, లడ్డు, గులాబ్ జామ్ ఇలా 11 రకాలైతే మేము తయారు చేసుకున్నాము. ముందు రోజే లడ్డు, గులాబ్ జామ్ ప్రిపేర్ చేసేసుకున్నాము. తర్వాత రోజు వచ్చేసి మిగిలిన 9 రకములు తయారు చేసుకున్నాము. మా వాళ్ళకి జాబ్ షిఫ్ట్ టైమింగ్స్ బాగుండడం వల్ల వాళ్ళు కూడా ఇంట్లోనే ఉన్నారు. సో మా పూజ అయితే చాలా బాగా జరిగింది. మీరు వీడియోలో గమనించినట్లయితే అమ్మవారి చేతులు అయితే 2 చేతులు కిందకే వచ్చేసాయి. సో ఎన్ని టైమ్స్ స్టిక్ చేసినా కానీ ఒక హ్యాండ్ అయితే కిందకి వచ్చేస్తూనే ఉంది. సో లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ప్రాబ్లం ఫేస్ చేసాము. అందుకే ఈ ఇయర్ పెట్టడం మానేద్దాం అనుకున్నాము, బట్ పెట్టాము, కానీ మళ్ళీ ఈ ఇయర్ కూడా అలానే జరుగుతుంది. అది మేము చూసుకోలేదు, నేను వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడే నేను కూడా చూసుకున్నాను. సో ఇంకా పూజలోకి అయితే వెళ్ళిపోదాం.
ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శుభతిథౌ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ స్థిత్యర్థం ఇష్టకామ్యార్థ స్థిత్యర్థం సత్సంతాన సౌభాగ్య ప్రయుక్త హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధిం చ మమ సౌఖ్యం దేహి మే రమే.
సాయంత్రం తాంబూలం తీసుకునే వరకు ఉంచుకోండి. ఈవెన్ బాత్రూమ్ వస్తేనే తీయండి, ఓకేనా?
మళ్ళీ వేసుకోవాలా?
అవసరం లేదు ఇంకా.
నా రైట్ మా హ్యాండ్లో ఉంది. సో
ఏమైపోలేదు, కంగారు పడకండి.
మమ్మీ, నీ బ్రేస్లెట్ తీస్తాను.
ఒక్క నిమిషం.
మమ్మీ, నీ బ్రేస్లెట్.
బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధం చ మమ సౌఖ్యం దేహి మే రమే. అంగ పూజ చంచలాయ నమః, పాదో పూజయామి చపలాయ నమః, జానుని పూజయామి పీతాంబరాయ నమః, ఉరు పూజయామి కమలావాసిన్యే నమః, కటిం పూజయామి పద్మాలయ నమః, నాభిం పూజయామి మదనమాత్ర.
పూజ రోజు పాడడం కోసం మా పిల్లలకి సుమనస వందిత కూడా నేర్పించాము. వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకున్నారు, చాలా బాగా నేర్చుకున్నారు. పాడతారు వినండి.
సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల వాసిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి పరిపాలయ మా ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి పరిపాలయ మా జయ జయ వర్షిణి వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్రఫలాప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే.
వాళ్ళ అక్క వాళ్ళు నేర్చుకుంటే నేను కూడా ఏదోలా నేర్చేసుకుంటాను అని చెప్పి ఒక 4 లైన్స్ అయితే మా చిన్న పాప కూడా నేర్చుకొని పాడింది. అలా పూజ తర్వాత కొన్ని అమ్మవారి భక్తి గీతాలు అయితే పాడుకున్నాము.
జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీ మణివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చెడి దీవెనలీయగా
ముద్దుల కొమరిత రమణీ మణివై సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ
కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
పంకజలోచని పట్టపురాణి
చక్కగా ఈ సంవత్సరం మా పూజనైతే ఈ విధంగా పూర్తి చేసుకున్నాము. మాకైతే చాలా చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీగా కూడా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అమ్మవారికి ఎన్ని ఫొటోస్ తీసినా, ఎంత టైం వీడియోస్ తీసినా, ఎంత టైం అమ్మవారిని చూస్తూ ఉన్నా మాకైతే అలా చూస్తూనే ఉండాలనిపించింది. అంత చక్కగా అనిపించారు అమ్మవారు అయితే. మేము అమ్మవారితో కొన్ని రీల్స్ని కూడా చేసాము, ఆల్రెడీ పోస్ట్ చేసేసాము. ఒకసారి ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి, మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేసేసాము. ఉదయం పూజ అయితే మేము ఈ విధంగా పూర్తి చేసుకున్నాము. తర్వాత సాయంత్రం మాలో ఏంటంటే అమ్మవారికి ఉదయం ఏదైతే మనం చీరని పెడతామో అదే చీరని ఈవినింగ్ మేము కట్టుకుంటాము. కట్టుకొని మాకు దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళి దేవుని దర్శించుకుంటాము. ఇక్కడ టెంపుల్కి వెళ్ళే ఛాన్స్ ఉంది కానీ వెళ్ళటానికి అవ్వలేదు కాబట్టి మేము ఇంట్లోనే ఈ విధంగా మళ్ళీ ఈవినింగ్ పూజను కూడా చేసేసుకున్నాము. ఈవినింగ్ పూజ చేసుకొని చక్కగా పిల్లలకి తాంబూలాలు అయితే ఇచ్చేసుకున్నాము. ఉదయం అంత టైం లేదు కాబట్టి మేము లలిత సహస్రనామాలు అయితే చదువుకోలేదు. సో ఈవినింగ్ పీస్ఫుల్గా లలిత సహస్రనామాలు అయితే చదువుకున్నాము.
కైవల్య ఫలదాయిని త్రిపురాత్రి జగద్వంద్య త్రిమూర్తి శ్రీధరేశ్వరి త్ర్యక్షరీ దివ్య గంధాద్య సింధూరార్తిలకాంక్షిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరదా వాగదీశ్వరి ధ్యానగమ్య పరిచ్ఛేద్య జ్ఞానద జ్ఞాన విగ్రహ సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చిత లీలా.
సాయంత్రం పూజ కూడా ముగిసింది, చక్కగా పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు మంగళం అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసుకుంటున్నాము.
నీరాజనం భక్తి బంగారు నీరాజనం భక్తి పొంగారు నీరాజనం నెలతాల్పుడెందాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం రాగాల నీరాజనం భక్తి తాళాల నీరాజనం మనుజాయి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం ముత్యాల నీరాజనం భక్తి నృత్యాల నీరాజనం.
పిల్లలకి తాంబూలాలు కూడా సాయంత్రం పూజలోనే మేము ఇచ్చుకున్నాము. పూజ అయితే ఈ సంవత్సరం మాకు చాలా చాలా హ్యాపీగా అయిందని అనిపించింది. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. అమ్మవారిని తయారు చేసిన దగ్గర నుంచి, అమ్మవారి పూజ అనుకుంటున్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మాకు ఏవి కూడా ఆటంకాలు లేకుండా చాలా బాగా జరిగాయి. సో అందుకే మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. మా పూజ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే వీడియోకి ఎండింగ్లో పూజ టైంలో తీసుకున్న పిక్స్ని కూడా యాడ్ చేస్తున్నాను, వీలైతే చూసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్. మరి.